Hi friends, welcome to trusted dairy farm. Dairy farm success సిరీస్లో పార్ట్ 6. మనం డైరీ ఫామ్ పెట్టే ముందు ఒక బడ్జెట్ ప్లానింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. బడ్జెట్ ప్లానింగ్ లేకుంటే మధ్యలో బడ్జెట్ ఇష్యూస్ వస్తే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది ఎందుకంటే ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేయకుండా 3 టైమ్స్ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. ఎందుకనే చెప్తాను. ఇప్పుడు మీరు ప్రస్తుతం స్టార్టింగ్లో మిల్క్ ఉన్న పశువులను తెచ్చుకున్నాను. ఎగ్జాంపుల్ 10 పశువులు తెచ్చుకున్నప్పుడు ఆ 3 మంత్స్ 4th మంత్లో మనం ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయాలి ఖచ్చితంగా. చేసిన తర్వాత మిల్క్ అనేది తగ్గుతూ వస్తాయి. ఈ 3 టైమ్ 4 మంత్స్ కోసం 4 మంత్స్ ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మిల్క్ అనేది ఖచ్చితంగా మీద కంటిన్యూ వెళ్తుంది కాబట్టి తర్వాత ఇబ్బందుల మీద మీరు ఫేస్ చేయరు. ఇంకోటి, తక్కువలో తక్కువైనా 30 లక్షలతో స్టార్ట్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇది మేజర్గా బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఈ ఫీల్డ్కి వచ్చే వాళ్ళు ఉంటే పశువుల మీద ఇంట్రెస్ట్, వ్యవసాయం మీద ఆసక్తి, ఓపిక, సహనం అన్నీ ఉంటేనే ఈ ఫీల్డ్లోకి రండి. డబ్బులు కాదు, డబ్బులు సంపాదించాలని డైరీ ఫామ్లోకి వస్తే చాలా ఇబ్బందులు మీరు ఫేస్ చేస్తారు. ఇది కాకుండా చూసుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Channel subscribe చేసుకొని అకౌంట్ని ఫాలో అయిపోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి.